Welcome to Addanki news. Bapatla జిల్లా కొరిసపాడు గ్రామంలో భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థి మీసాల సామ్రాజ్యం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని బీసీ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ తమ పార్టీ మేనిఫెస్టివల్ కరపత్రాలను పంచుతూ ఎన్నికల ప్రచారం కొనసాగించారు. బీసీలు ఎదుగుదల రామచంద్ర యాదవ్ గారు స్థాపించిన బీసీవై పార్టీతోనే సాధ్యమన్నారు. పదమూడో తేదీ జరగబోతున్న ఎన్నికలలో తమ అమూల్యమైన ఓటును చెరుకు గడ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని పిలుపునిచ్చారు.
ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. అందువల్ల నేను ఈ కొరిసపాడు, కొబ్బరి గుడిపాడు అని ప్రచారం చేస్తున్నా. రామచంద్ర యాదవ్ని చేసే పనులు చూసి మన వాళ్ళంతా బాగా స్పందించుతున్నారు. మన రామచంద్రారెడ్డి ఆయన పెట్టే ఇబ్బందులు అంతంతే కాదు, ఎప్పటికైనా మళ్ళీ ఆయన అనబగించక తప్పదు. అది ఖచ్చితంగా రామచంద్రారెడ్డి ఆయన మళ్ళీ ఆయన జీవితంలో, ఆయన చరిత్రలో ఇది ఒక సంఘటనలాగా ఎప్పుడైనా ఆయనకి కొట్టి తీరిద్ది. అది ఎవరు కూడా అట్లా చేయరు, ప్రజాస్వామ్యంలో ఎవరు చేయరు. చేయని సంఘటన చేస్తున్నాడు. తరిమి తరిమి కొట్టను, జనాన్ని ఎంటబడి కొట్టను, ఆయన ఎన్కౌంటర్ చేస్తానని చెప్పను, భయపెట్టను, భయం ఆందోళనకి గురి చేయను, ఏదేదో చేస్తున్నాడు రామచంద్రారెడ్డి. దానికి అన్నిటికీ లొంగేవాడు కాదు రామచంద్ర యాదవ. రామచంద్ర యాదవ్ ఒక నిజాయితీ గల్లడు, దేవుడు ఆయన పక్షాన ఉంటాడు. ఆయనకి బెయిల్ వస్తే నూట ఒక్క టెంకాయ కొడతానని నేనే మొక్కుకున్నా, నిన్నే వచ్చేసింది. మళ్ళీ ప్రచారానికి వెళ్తున్నాడు. ఎంత రామచంద్రారెడ్డి అడ్డు పెట్టా రామచంద్ర యాదవ్ ఆగేదానికి సిద్ధంగా లేడు. ఎన్నిటికైనా ఎదుర్కొనేదానికి సిద్ధంగా.